హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది వచ్చేసి సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేసండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నా వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ప్లీజ్ తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. అండ్ అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇప్పుడంతా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా. ఇంకా సండే అయితే నేను ఇంటి ముందు ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. ఇంకా సండే కదా, కొంచెం వర్క్ అనేది తక్కువ ఉంటుంది. అందులోకి వంట అయితే లేదు ఈరోజు సండే. బయట ఫంక్షన్ అయితే ఉంది, ఫంక్షన్కి వెళ్దామని చెప్పేసి తాయితీగా ప్రశాంతంగా పని అయితే చేసుకుంటున్నాను. ఇంకెలాగో ఖాళీగానే ఉన్నాం కదా అనేసి ఇలా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. ఇంకండి అలాగే వ్లాగ్ అయితే చివరి వరకు చూడండి.
ఇప్పుడు వచ్చేసి ధనుర్మాసం కదండి. ధనుర్మాసంలో ఇంటి ముందు అందరం కూడా ముగ్గులు అయితే పెద్ద పెద్దగా పెట్టుకుంటాం కదా. మేము అపార్ట్మెంట్ ముందు అయితే ఈ విధంగా వేసుకుంటామండి. సో అందరికీ యూజ్ అవుతుందని యూజ్ఫుల్గా నేనైతే ఈ ముగ్గు అయితే వేస్తున్నాను. సో రాని వాళ్ళకి, బిగినర్స్ వాళ్ళకి, చాలామంది అపార్ట్మెంట్స్ వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది ఈ ముగ్గు అని చెప్పేసి ఇలా ముగ్గు అయితే పెడుతున్నాను. ఇంకా మీరు కూడా ధనుర్మాసంలో ముగ్గులు అయితే పెడతారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఫైనల్లీ ముగ్గు అయితే అయిపోయింది. చూసారు కదండి, చాలా బాగుంది కదా చిన్న ముగ్గు. దీనికి కలర్స్ వేస్తే ఇంకా లుక్ వస్తుంది. ఇంకా డైలీ వేర్గా డైలీ పెట్టుకునే ముగ్గు కాబట్టి ఇలా సింపుల్గా అయితే పెట్టాను. ఇప్పుడైతే మా కిచెన్లో గొడవలు చూడండి.
నాన్నకి తెలియకుండా తీస్తా.
కాలిందంటే నాకు కూడా
దోశ పడాలి ఇంకా ఆగిపో. కాలేజ్ టైం అయిపోయిందంట,
నిద్ర వెళ్తుందా మరి?
వెళ్ళట్లేదు.
నాకు మంటలు స్లోగా జరగచ్చు కదా.
అది ఎందుకు వెళ్తే అది ఎప్పుడో మానేసింది. అది కొట్టేద్దామో భయం వేస్తుంది.
ప్లేట్ తీసుకురా,
దానికంటే పెద్దది నాకు దొరకలేదు అనుకో.
ప్లేట్ తీసుకురా. అది కొట్టిందంటే నీకు మామూలు కూడా
చేతబడి అనేది దాంతో పెట్టను. చేతబడినా సరే దాంతో పెట్టను. ఇదిగో ఇదిగో
ఓయ్ ఏంద్రా?
కంటెంట్ కావాలి నీకు. అమ్మా మీకు కంటెంట్ కావాలా? చెప్పనా ఒకటి ఐడియా, బట్ it's costly. పర్లేదా? ఒక ఐలాండ్ కొను, ఒక ఐలాండ్ కొని దాంట్లో ఒక 100 మందిని తీసుకెళ్ళు.
I'm rich.
100 మందిని తీసుకెళ్ళి అబ్స్టికల్స్ కట్టెట్టు. గెలిచిన వాడికి ఆ ఐలాండ్ గిఫ్ట్ ఇచ్చేస్తానని చెప్పు, సరేనా? ఇంకోటి ఫెరారీ కొను, ఫెరారీ కార్ కొను.
ఓకే
దాని మీద నువ్వు వీడియో లేదు పెడతా.
వస్తా
ఆ వీడియో వద్దు.
ఈడు మా ఇంట్లో పెద్ద మంకీ అండి. నన్ను చూడండి, వెనకాతలు కూర్చొని కిచెన్లో నన్ను ఎలా టార్చర్ పెడుతున్నాడు. నేను దోశ వేస్తుంటే గ్యాస్ కట్టేసేవాడు. ఈ దోశ ఏంటి ఉడకట్లేదు అనుకున్నాను, కానీ ఈడు గ్యాస్ కట్టే
అవునా, ఇప్పుడు జుట్టు కట్టేస్తాను, నువ్వు చేతి జుట్టు
ఏంటి చెప్పు మిస్టర్ పాపేట్.
చూస్తారా? మా క్లాస్ అమ్మాయిలు,
అమ్మా ఏంటమ్మా,
మా క్లాస్ అమ్మాయిలు చూస్తారా?
ఎందుకు
నువ్వు పెట్టిన ఒక వీడియోలో నేను ఫేమస్ అయిపోయాను. అది వచ్చి మాడిపోయింది. ఆ పిజ్జి పెట్టావు,
ఏం పెట్టిందిరా?
అదే పిజ్జి లేపేస్తున్నారండి ఇదే కదా. అందులో నేను పడ్డాను. అందరూ ఫేమస్ అయిపోయారా, ఫేమస్ అయిపోయారా.
ఫేమస్ అయిపోయావా? నలుగురు ఆళ్ళు వెనకేసుకైతే.
వచ్చింది నా దోస్త్ అన్న.
ఏంట్రా ఏంటి అమ్మ కష్టపడి దోశ.
వండేయడం రాదు, పక్కన రాదు. అమ్మాయిలు వంట నేర్చేసుకుంటారు మళ్ళీ.
ఏ సూపర్ రా, తెగ తిప్పేస్తున్నా హేమంత్.
ఇప్పుడు వేస్తారు కదా వాళ్ళు.
ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, నీకు వచ్చు కదరా ఉన్నట్టు.
నువ్వు ఆగస్టా చేయక
ఆయిల్ లిటిల్ బిట్ డ్రాప్సే.
మార్చండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ వీడేసిన దోశ ఇది, హేమంత్ వేసిన దోశ.
ఇదిగో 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 ఇది మా అమ్మ ఏందో మాడిపోయింది, మొక్కలాగా
ఇక్కడ నేను వేసిన దోశ ఎంత పలసగా ఉందో చూడండి ఒకసారి, ఎంత బాగా వచ్చిందో.
మాడిపోయిందని చెప్పు.
నా దోశకు పేరు పెడుతున్నాడు, మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇది న్యాయమా అన్నది. వీడి దోశ చూడండి ఎంత దిబ్బరొట్ల వేసాడు.
అన్యాయం అది.
దోశ వేయరంటే దిబ్బరొట్ట వేసాడు ఇక్కడ. ఇది దోశ దిబ్బరొట్ట. ఏయ్ ఏయ్ దోశలు వేసిన హేమంత్. అరే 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 వచ్చింది మొత్తానికి. వీడి దోశ చూడండి ఇప్పుడు ఎలా ఉందో. వావ్ సూపర్ రా.
నేను శాండ్విచ్ చేసుకుంటాను, ఈవిడికి వచ్చేయండి శాండ్విచ్. శాండ్విచ్ చేయమంటే దుబ్బరాట
ఇది దోశ మన పెట్టారా? క్షమించండి. లేగు. ఫైనల్లీ పూజ అయితే అయిపోయింది. ఇప్పుడైతే నేనైతే ఫంక్షన్ అయితే ఉంది, ఫంక్షన్కి అయితే రెడీ అవ్వాలి. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కొన్ని బట్టలు అయితే ఉన్నాయి. ఈరోజు సండే కదా, వాషింగ్ మిషన్ అయితే వేస్తాను. పైన బట్టలు అవన్నీ ఆరేసి వచ్చే తర్వాత నేనైతే రెడీ అవ్వాలి. ఓకేనా? వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి, ఈరోజు ఆదివారం ఆరుద్ర నక్షత్రం కాబట్టి శివయ్యకి ఈ విధంగా పూజ అయితే చేసుకోవాలి. పూజ అయితే చేసుకున్నాను. ఇంకా ఇలా దీపం అయితే పెట్టుకున్నానండి. పూజ నచ్చితే మాత్రం తప్పకుండా చిన్న లైక్ చేయండి. అండి, నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే వీడియో తీసుకుంటే మా హేమంత్ అయితే జుట్టు అయితే మొత్తం పీకేసుకుంటున్నాడు. సో చీర అస్సలు బాగోలేదంటున్నాడు, చీర అస్సలు బాగోలేదంటున్నాడు.
నువ్వు కనుక వాయిస్ కనుక పెట్టాలి చంపేస్తాండి.
సో ఇక ఇప్పుడైతే పార్టీకి అయితే వెళ్తున్నాము. ఈరోజు సండే కాబట్టి ఏం స్పెషల్ ఏంటి అనేది కూడా, పార్టీలో ఏం జరిగింది, ఏం స్పెషల్ పెట్టారు అంతా ఫుల్ వీడియో అయితే మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడైతే పదండి ఫ్రెండ్స్. ఇంకా కిచెన్లో మా గొడవ అయితే చూసారు కదా, ఫన్నీగా ఉందా లేదా అన్నది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డైలీ నాతో వాడు చేసే యుద్ధం ఇదేనండి. ఇంకా ఇంట్లోనే ఉన్నాడు, హోమ్ ప్రిపరేషన్ అని చెప్పేసి ఓ 10 నిమిషాలకోసారి వచ్చి, ఒక గంటకోసారి వచ్చి నన్ను అయితే టార్చర్ టార్చర్ చేస్తాడు. ఇంకా పిల్లలతో అయితే అలానే ఉంటుంది కదా, సరదా సరదాగా. ఇంకా ఇప్పుడైతే ఫంక్షన్లో ఏం ఫుడ్ పెట్టారో మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను, చూసేసాను.
స్పెషల్ శిరీష గారిని తెస్తా.
ఒకసారి ఇటున్నమ్మా.
గిఫ్ట్ కావాలి కదా మనకి. గిఫ్ట్ కావాలంటే ఆడాలి కదా గేమ్. మరి ఆడకుండా గేమ్ నుంచి గిఫ్ట్ రాదు కదా. ఓకే, రండి, వెనక్కి రండి.